ఏదో లక్ష్మీ గవ్వలని ఈ మధ్య తెల్లటి లేదంటే మీగడ, పాల మీగడ మీద ఉన్నటువంటి తెలుపు ఏదైతే ఉంటుందో పసుపు తెలుపు కలిపినటువంటి వర్ణంలో ఉన్నటువంటి ఆ గవ్వల్ని లక్ష్మీ గవ్వలు లక్ష్మీ గవ్వలని ఇంట్లో పెట్టుకుంటున్నాం. ఆ గవ్వల్ని ఇంట్లో పెట్టుకుంటున్నాము అంటే పెట్టేసేసి దేవుడి దగ్గర ఓ మూల పెట్టేసి దానివల్ల నాకు ఐశ్వర్యం పెరుగుతుంది అనుకోవడం కూడా పద్ధతి కాదు. వాటిని పూట పూట తీయాలి, వీలైనంత చక్కగా వాటిని నీటితో కడగాలి, మళ్ళీ తుడవాలి, ఇక్కడ కూడా తడి లేకుండా వాటి మీద గంధాన్ని కుంకాన్ని అలది అమ్మవారి ముందు రోజు కూడా పొద్దున సాయంకాలం దీపారాధన అవ్వగానే మొత్తం పూజంతా అయ్యే లోపల చక్కగా ఓ 2 సార్లు ఇలా తీసి అమ్మవారు అయ్యవారు ఆడుతున్నట్లుగా ఓ ప్లేట్ తీసుకుని దానిలో ఆ గవ్వలతో ఒక మూడు ఆటలు మూడు ఎత్తులు వేస్తూ ఉండాలి. అలా వేసి ఆ రోజు ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్యనంతా కూడా కూడుకుని దానితో ఇవాల్టి పనులన్నీ, ఇవాళ రోజు మనం చేసుకునేటువంటి పనులన్నీ కూడా దాంతో సమానంగా ఇప్పుడు మొత్తం ఒక 6 7 లేకపోతే ఒక 3 అట్లా పడింది అనుకుందాం లెక్క, ఊరికే ఒక ఆలోచనకి చెప్పుకుందాం. 6 7 కలిపితే ఎంత అవుతుంది? 13. 13 + 3 16 అవుతుంది. 16లో అంటే 6 + 1 7 అవుతుంది. అంటే ఇవాళ జరిగేటువంటి పనులన్నీ కూడా 7 సంఖ్యతో ముడిపెట్టుకుని కనుక మనం చేసుకున్నట్లయితే దానివల్ల ఆ ఇంట అలక్ష్మీతత్వం అనేటువంటిది వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఇంటైతే లక్ష్మీ గవ్వలకి నిత్యము పూజ జరుగుతూ ఉంటుందో, ఏ ఇంటైతే లక్ష్మీ గవ్వల్ని అమ్మవారి ముందు నిత్యము కూడా అయ్యవారు అమ్మవారు ఆడుతున్నారన్నట్లుగా 3 ఎత్తులు వేస్తూ ఉంటాము. ఆ చిట్ట చివరి ఎత్తు అమ్మవారిది అవుతుంది. ఇంకా దాన్ని కదిలించకుండా ఆ ఎత్తు ఆ పూటకి అలాగే ఉంచేసి పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అలా వాటితో సముచితమైనటువంటి స్థాయిలో మన జీవితాన్ని ఒక 24 గంటల్ని నిర్దేశించుకోవడం కోసం ఈ గవ్వాల్ని ఏర్పాటు చేశారే తప్ప అవి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఐశ్వర్యం పెరుగుతుంది, ఊరికి అలా తెచ్చి అలా పెట్టేసుకోండి ఇలా చెప్పేటువంటివన్నీ కూడా సరైన పద్ధతులు కావు. పొద్దున సాయంకాలం ధూపం వేయాలి, తప్పనిసరిగా పొద్దున పూట గవ్వల్ని కడిగి పెడుతూ ఉండాలి.